యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, మానవుడు కల్పించిన బోధలు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ మానవుడు కల్పించినటువంటి బోధలు చాలా ఉన్నాయండి. అవి బైబిల్ బోధించినటువంటి కల్పించినటువంటి కాదు. ఈ మానవుడు కల్పించినటువంటి బోధలు ఎలా ఉంటాయంటే, బైబిల్లో లేనటువంటి బోధించటమే మానవుడు కల్పించినటువంటి బోధలు. ఏదో ఒక ఉదాహరణకి ఎగ్జాంపుల్స్ చెప్పో, ఏదో ఒక కథ చెప్పో, ఏదో ఒక ప్రజలను నవ్వించుకుంటూ టైంపాస్ చేయటమే మానవుడు కల్పించినటువంటి బోధలు. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునిరి. చూశారండి? ఎందుకనగా జనులు హితబోధను సహింపక అని బైబిల్లో రాయబడింది. దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునేది. అంటే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకున్నారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, వారికి ఎటువంటి అనుకూలమైనటువంటి బోధలు బోధిస్తే ప్రజలు అక్కడికి వెళ్తారు. ఒకవేళ వారికి వారికి అనుకూలమైనటువంటి బోధ కాకుండా బైబిల్ కఠినముగా చెబుతుంది, లేక బైబిల్ కఠినముగా మాట్లాడుతుంది, బైబిల్ చెప్పినట్టు మేము మాట్లాడాలి అంటే ప్రజలు అక్కడికి వెళ్ళరు. వాళ్ళు ఏమంటారంటే, అతని బోధ మాకు నచ్చలేదంటారు. ఎందుకనగా అంటే వాళ్ళు దురద చెవులు గలవారై సత్యమునకు చెవినేనటువంటి వాళ్ళు, సత్యానికి లోబడినటువంటి వాళ్ళు. అయితే ఈ మత శాఖలనబడినవి చాలా ఉన్నాయి. వాళ్ళ యొక్క బోధ, వాళ్ళ యొక్క సువార్త ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే మానవుడు కల్పించుకున్నటువంటి వాళ్ళ యొక్క సువార్త కూడా ఎలా ఉంటుందంటే, గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరు నుంచి, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవట చూడగా నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. వాళ్ళ యొక్క బోధ భిన్నమైనటువంటి బోధ, భిన్నమైనటువంటి సువార్త. వీళ్ళు క్రీస్తును విడిచి త్వరగా తిరిగిపోతారు. చాలామంది సత్యాన్ని వదిలిపెట్టి త్వరగా తిరిగిపోవటానికి కారణము విభిన్నమైనటువంటి బోధలు. అది మరి ఒక సువార్త కాదు, కానీ క్రీస్తు సువార్తను చెరుపుగోరి మిమ్మల్ని కలవరపరుచువారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి ఒక సువార్త మేమైనను పరలోకంలోని వచ్చిన ఒక దూతైన మీకు ప్రకటించినలా వాడు శాపగ్రస్తుడు అంటున్నాడండి పౌలు గారు.
అంటే హితబోధను సహింపక దురద చెవులు గల వారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులు, అనుకూలమైనటువంటి సువార్తకులు, లేకుంటే అనుకూలమైనటువంటి సువార్త బోధిస్తేనే వాళ్ళు దానిని వెంబడిస్తారు కానీ సత్యమునకు వెంబడించరు. అంటే మానవుడు కల్పించినటువంటి బోధలు ఎలా ఉంటాయంటే, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము పదిహేడో వచనంలో చూడండి. కాబట్టి ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు. చూసారా? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కపటము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. ఇదండి. ఎందుకనగా మానవుడు కల్పించినటువంటి బోధలు మేము అనేకుల వలె దేవుని వాక్యమును కలిపి చెరపటము లేదు. కలిపి చెరిపేటువంటి బోధలన్నీ కూడా మానవుడు కల్పించినటువంటి బోధలు. అయితే పౌలు అంటున్నాడు పదైదవ వచనంలో, రక్షింపబడు వారి పట్ల నశించు వారి పట్ల మేము దేవునికి క్రీస్తు సువాసనై ఉన్నాము. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. ఇదండి సువార్తనబడినది దేవుని యొక్క శక్తి అయి ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అలాగే మానవుడు కల్పించిన ఉపదేశములు ఎలా ఉంటాయంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో కూడా, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేతను వంచనతోనూ తప్పు మార్గమున లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశము కూడా అది మానవుడు కల్పించినటువంటి బోధలు. ఈ మానవుడు కల్పించినటువంటి బోధల్లో మానవుడికి రక్షణ లేదు. అయితే దేనిలో వస్తుంది రక్షణ అంటే లేఖనములలో, దేవుని యొక్క వాక్యములో, సత్యవాక్యమును సరిగ్గా బోధించుటలో మానవుడికి రక్షణ కలుగుతుంది. కానీ మానవుడు కల్పించినటువంటి బోధలు అవి దేవునికి విరోధమైనవి. అందుకని మనము ఈ మానవుడు కల్పించినటువంటి పద్ధతుల వైపు మనం వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినట్లయితే అవి నిన్ను సత్యంలోనికి నడిపించవు, కానీ నిన్ను అసత్యంలోనికి నడిపిస్తాయి. అలాగే తెస్సలోనీయులకు రాసినటువంటి పత్రికలో కూడా పౌలు గారు ఇలాగూ చెప్పుచున్నాడు.
తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో చూడండి. సహోదరులారా, మేము మీకు బోధించినదేమనగా అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారికి ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనివుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉండుడి. బైబిల్ ఏం చెబుతుందంటే, మేము మీకు బోధించినదేమనగా అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి అని బైబిల్ చెబుతుంది. బైబిల్ గ్రంథము అక్రమముగా నడుచుకునేటువంటి వారికి బుద్ధి చెప్పమని బైబిల్ చెబుతుంది. అందుకని బైబిల్ గ్రంథము ఎప్పటికి కూడా మానవుడు కల్పించినటువంటి బోధల వైపు చూడవద్దు. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, సహోదరులారా, మా వలన పొందిన బోధ ప్రకారముగాక అక్రమముగా నడుచుకున్న ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవలెనని మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించుతున్నాము. మా వలన పొందిన బోధ ప్రకారము కాక, ఈ ఈ యొక్క అపోస్తుల ద్వారా పొందినటువంటి బోధ కాకుండా అక్రమముగా బోధించినటువంటి మానవుడు కల్పించినటువంటి బోధలు లేఖనములు అలా ఉన్నవా లేవ్వా? పరిశుద్ధ గ్రంథాన్ని కాకుండా ఎవరో ఒకడు ఎవరో ఒకరు పిట్టకథలు, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, వ్యర్థమైన మాటలు, అపవిత్రమైన ఒట్టి మాటలకు నువ్వు విముఖుడువై ఉండుము. అలాగు బోధించువారు మళ్ళీ వ్యర్థులగుదురని పౌలు గారు చెప్పాడు. అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖు విముఖుడువై ఉండు ఉండుము, అట్టి బోధించువారు మరి ఎక్కువగా అపవిత్రులగుదురని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. సహోదరులరా, మరి బోధ విషయంలో నీవు జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ బోధ విషయంలో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అని బైబిల్ గ్రంథం చె చెప్పుచున్నదంటే, ఇదే తీతుకు రాసినటువంటి పత్రికలో కూడా రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూడండి. పరపక్షమందు ఉన్నవాడు మనల్ని గూర్చి చెడ్డ మాట ఏది చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకునుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగా ఉండాలని బైబిల్ చెబుతుందే కానీ మానవుడు కల్పించినటువంటి బోధల వైపు వెళ్ళకూడదు. వెళ్ళినట్లయితే నీవు నశించిపోతావని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ శుభములు.